జుంటి తేనె ధారల కంటే మధురమైన వాక్యాన్ని అనుదినము విందాం, అందరికీ వినిపిద్దాం. వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము నలభైవ అధ్యాయము. ఆ తరువాత ఈజిప్టు చక్రవర్తికి పానపాత్ర అందించేవాడు, వేరువేరు రొట్టెలు భక్ష్యాలు చేసేవాడు తన యజమాని అయిన ఈజిప్టు చక్రవర్తి పట్ల తప్పు చేశారు. ఫరో ఆ ఇద్దరు ఉద్యోగస్తుల మీద, పానపాత్ర అందించే వారిలో ముఖ్యుడి మీద, రొట్టెలు చేసేవారిలో ముఖ్యుని మీద కోప్పడ్డాడు. వారిని బందీలుగా రాజ సంరక్షక సేనాధిపతి ఇంట్లో ఉండాలని అతనికి అప్పగించాడు. యోసేపు ఖైదీగా ఉన్న స్థలం అదే. సేనాధిపతి వాళ్లకు యోసేపును పరిచారకుడుగా నియమించాడు గనుక అతడు వాళ్లకు సేవ చేస్తూ ఉన్నాడు. వాళ్ళు కొంతకాలం అలా కావలిలో ఉన్నారు. ఒక రాత్రి ఆ ఇద్దరు, అంటే ఫరోకు గిన్నె అందించేవాడు, రొట్టెలు చేసేవాడు, కావలిలో బందీలుగా ఉండగానే కలలు కన్నారు. ఒకే రాత్రిలో ఒక్కొక్కడు వేరువేరు భావాల కలలు కన్నారు. ప్రొద్దున్న యోసేపు వాళ్ళ దగ్గరకు వెళ్ళినప్పుడు వాళ్ళు విచారంగా ఉన్నట్టు గమనించాడు గనుక అతడు తన యజమాని ఇంట తనతో బందీలుగా కావలిలో ఉన్న ఆ రాజ ఉద్యోగులను చూచి, ఈ వేళ మీరెందుకు ఏడుపు ముఖాలతో ఉన్నారు అని అడిగాడు. అందుకు వాళ్ళు, మాకు కలలు వచ్చాయి, వాటి భావం చెప్పగల వాడెవడూ లేడు అన్నారు. యోసేపు వాళ్ళతో, కలల భావాలు తెలియజేయడం అనేది దేవుని వశంలోనే ఉంది కదా, అయితే మీరు ఆ కలలు నాకు చెప్పండి అన్నాడు. అప్పుడు పానపాత్ర అందించేవాడు తన కల యోసేపుకు వివరించాడు. నా కలలో ఒక ద్రాక్ష చెట్టు నా ఎదుట ఉంది. ఆ ద్రాక్ష చెట్టుకు మూడు తీగలున్నాయి. అది అంకురించగానే దాని పువ్వులు వికసించాయి. దాని గెలలు పండి ద్రాక్ష పల్లయ్య పళ్ళయ్యాయి. ఫరో గిన్నె నా చేతిలో ఉంది. నేను ఆ ద్రాక్ష పళ్ళు తీసుకొని ఫరో గిన్నెలో వాటిని పిండి ఆ గిన్నె ఫరో చేతికి అందించాను. యోసేపు అతడితో, దాని భావం ఇదే, ఆ మూడు తీగలు మూడు రోజులు, ఇంకా మూడు రోజుల లోపల చక్రవర్తి మిమ్మల్ని ఇక్కడి నుండి విడిపించి మీ ఉద్యోగం మళ్ళీ మీకు ఇప్పిస్తాడు. మీరు ఆయనకు పానపాత్ర అందించేవాడుగా ఉన్నప్పుడు చేసినట్టే ఫరో గిన్నె ఆయన చేతికి అందిస్తారు. అయితే నీకు క్షేమం కలిగేటప్పుడు నన్ను జ్ఞాపకం ఉంచుకొని నా మీద దయచూపి నా విషయం ఫరోతో మాట్లాడి నన్ను ఈ ఇంటిలో నుండి విడిపించండి. ఎందుకంటే నన్ను హిబ్రూ వారి దేశంలో నుండి దొంగిలించడం జరిగింది. అంతేగాక ఈ చెరసాలలో నన్ను వేయడానికి ఇక్కడ కూడా నేనేమి నేరం చేయలేదు అన్నాడు. రొట్టెలు చేసేవారిలో ముఖ్యుడు ఆ కలభావం బాగుందని గ్రహించి యోసేపుతో ఇలా అన్నాడు, నేను కూడా కలకన్నాను. అందులో తెల్లని పిండి వంటలు గల మూడు గంపలు నా నెత్తి మీద ఉన్నాయి. పై గంపలో ఫరో కోసం అన్ని రకాల పిండి వంటలు ఉన్నాయి. కానీ పక్షులు నా నెత్తి మీద ఉన్న గంపలో నుండి వాటిని తింటూ ఉన్నాయి.
యోసేపు ఇలా జవాబిచ్చాడు, దాని భావమిదే. ఆ మూడు గంపలు మూడు రోజులు. మూడు రోజుల లోపల చక్రవర్తి నీ తలను నరికించి మ్రాను మీద మిమ్మల్ని వ్రేలాడదీయిస్తాడు. పక్షులు నీ మాంసం తింటాయి. మూడో రోజున అలాగే జరిగింది. ఆ రోజు ఫరో పుట్టినరోజు కావడంతో అతడు తన పరివారములోని వాళ్ళందరికీ విందు చేయించి వాళ్ళ సమక్షంలో పానపాత్ర అందించేవాణ్ణి, రొట్టెలు చేసేవాడిని ఖైదీలో నుండి రప్పించాడు. పానపాత్ర అందించే వారిలో ఆ ముఖ్యుడైన వాడికి అతని ఉద్యోగం మళ్ళీ ఇప్పించాడు. అతడు ఫరో చేతికి గిన్నె అందించడం జరిగింది. అయితే యోసేపు వాళ్లకు కలభావం చెప్ తెలిపినట్లే రొట్టెలు చేసేవాడిని ఫరో ఉరి తీయించాడు. అయితే పానపాత్ర అందించేవాడు యోసేపును మనసులో పెట్టుకోకుండా మరిచిపోయాడు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.